ఈనాటి అంశము పెద్దల అవసరం. అవంతి నగరంలో 60 సంవత్సరాలు నిండిన వారిని చంపేయాలని రాజ్యం పాలించే రాజు ఆజ్ఞ జారీ చేశాడు. వృద్ధులు పనిచేయలేరు, వాళ్ళ ఉపయోగం లేదని అతని భావన. అంతేకాదు, పాత వస్తువులు ఉండకూడదని, అవి శనికి సంకేతమని కూడా జారీ చేశాడు. శని ఉంటే రాజ్యానికి అరిష్టమని భావించేవాడు. రాజ్యంలో చాలామంది తమ పూర్వీకుల జ్ఞాపకంగా దాచుకున్న పాత విలువైన వస్తువులు విసిరిపారేయలేక చాలా మనస్తాపం పొందేవారు. కావున ఆ రాజ్యంలో వృద్ధులు కానీ పాత వస్తువులు కానీ కనపడవు. శాంతమ్మకి ఈ మధ్య 60 సంవత్సరాలు వచ్చింది. ఆమె కొడుకులు ఆమెను ఒక చోట రహస్యంగా భటులకి కనపడకుండా దాచి ఉంచారు. ఒకనాడు అడవిలో సింహం ఒకటి ఊరి మీద పడి దొరికిన వారిని దొరికినట్లు దాడి చేయసాగింది. ప్రజలు భయభ్రాంతులైనారు. సింహం గర్జిస్తూ ఊరంతా అడవిలో తిరుగుతున్నట్లు తిరుగుతుంది. ప్రజలకు ఏమి చేయాలో తోచలేదు. దాన్ని అడ్డుకోవడానికి వెళ్ళిన భటులను అది దూకి చంపేసేది. శాంతమ్మకి ఈ విషయం తెలిసింది. కొడుకుల్ని పిలిపించుకొని సింహం పీడ విరగడ కావాలంటే సున్నం నీళ్లలో ముంచిన మేకపిల్లను ఆహారంగా వేయమని చెప్పింది. కొడుకులు ఆ పని చేశారు. ఆకలితో ఉన్న సింహము అమాంతం మేకపిల్లను తినేసింది. అది సున్నం తిన్నందువలన కళ్ళు తిరిగి స్పృహ కోల్పోయి పడిపోయింది. అప్పుడు భటులు వచ్చి దాని మీద వలవేసి పట్టుకుని బోన్లో పెట్టారు. ఇంత మంచి సలహా ఇచ్చింది ఎవరని రాజు విచారించాడు. శాంతమ్మ రహస్యంగా దాగిన విషయం తెలిసి రాజు ఆమె తెలివికి మెచ్చుకొని పెద్దలను వృద్ధులను చంపకూడదని, వాళ్ళ సలహాలు సూచనలు అనుభవాలు విలువైనవని, వృద్ధుల అవసరం ఎంతో ఉందని వృద్ధులను చంపే శాసనం రద్దు చేయించాడు. అంతేకాదు, పూర్వీకుల జ్ఞాపకంగా దాచుకున్న వస్తువులు ఏదో ఒక సమయంలో ఉపయోగపడతాయని దాచుకోమని రాజు ఆజ్ఞ జారీ చేశాడు. కొసమెరుపు: ఇక్కడ వృద్ధులు అంటే అనుభవం. స్వస్తి.